Hanumakonda Parakala పట్టణంలో స్థానిక MLA Revuri Prakash Reddy పలు కాలనీలలో పర్యటించారు. కాలనీల్లోని పలు సమస్యలు గుర్తించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత పాలకుల నిర్లక్ష్యంతోనే పరకాల అభివృద్ధికి నోచుకోలేదని విమర్శించారు. పరకాలకు పూర్వ వైభవం తీసుకురావడమే లక్ష్యంగా కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తోందని స్పష్టం చేశారు. అందులో భాగంగానే పరకాలలో ముప్పై తొమ్మిది కోట్లతో పలు అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని, త్వరితగతిన పనులను పూర్తి చేసి పరకాలను అభివృద్ధిలో ముందుంచే దిశగా చర్యలు చేపడతామని ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి పేర్కొన్నారు.
మున్సిపాలిటీ కన్నా ముందు కూడా గ్రామ పంచాయతీగా, నగర పంచాయతీగా ఒక గుర్తింపు పొందిన ప్రాంతం ఇది. కానీ గత పాలకుల యొక్క నిర్లక్ష్యంతో మంచినీటి వ్యవస్థ కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ అస్తవ్యస్తంగా ఉండడం, వర్షాలు పడితే చాలా మట్టుకు ఇళ్ళకు నీళ్లు రావడము, అదేవిధంగా మురికి కాలువలలో కూడా ఎక్కడెక్కడ చెత్త ఉండడము, ఇంకా అపరిశుద్ధ వాతావరణం అనేది ఈ పరకాల మున్సిపాలిటీలో మనకు కనబడుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రథమంగా ఇక్కడ ఇన్స్టిట్యూషన్స్ తీసుకురావడం ఒక భాగం అయితే, మున్సిపాలిటీలో డ్రైనేజ్ వ్యవస్థ, మంచినీటి వ్యవస్థను కూడా పునరుద్ధరించడానికి అన్ని విధాల ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు మీరు చూశారు, మొదలు ఏంది అంటే మెయిన్ రోడ్, మెయిన్ డ్రైన్స్, ఇక్కడ బయటికి నీళ్లు పోయే వ్యవస్థ ఏదైతే ఉందో దాన్ని మొదలు యాజ్ పర్ నక్ష ప్రకారము వచ్చే వరదను కూడా లెక్కించి ఆ విధంగా కాలువలను డిజైన్ చేసి పనులు ప్రారంభించినాము. పదిహేను కోట్లది ఒకటి తొమ్మిది కోట్లది ఒకటి, అంటే ఇరవై నాలుగు కోట్ల పనులు ప్రారంభించాము. ఇంకో పదిహేను కోట్లు కూడా వచ్చే అవకాశం ఉంది. దాని ప్రపోజల్స్ కూడా పంపించినాము. అంటే దగ్గర దగ్గర ముప్పై తొమ్మిది.